వాస్తవానికి సమయంలో నేనేమి మాట్లాడబోవటం లేదు, కానీ అయ్యగారు చెప్పినటువంటి ఆత్మీయత కలిగినటువంటి వారికి దేవుని ప్రేమ నగరి తెలుసు. భూలోకంలో ఆస్తులు కలిగి ఉండొచ్చు, అంతస్తులు కలిగి ఉండొచ్చు, శరీర బలము, జనబలము, ధనబలము, గుండె బలము అన్నీ కలిగి ఉండొచ్చేమో, కానీ దేవుని బలమైన ఆత్మలోనికి ప్రతి ప్రతి మనిషి మార్చబడకపోతే ఆ పరలోకము నగరికి మనం చేరలేం. ఏదైనా లంచం ఇచ్చి వెళ్ళేదా ఆయనది ఉందా అంటే ఈ బోధన అక్కర్లేదు, మారు మనసు కూడా మనకు అక్కర్లేదు. కానీ లంచం ఇస్తే వెళ్ళేది, కానీ లంచం ఇస్తే వచ్చేది ఒక ఉద్యోగం, అది కూడా కొన్ని సంవత్సరాలు బతకటానికి వచ్చే ఉద్యోగమే, కానీ అది శాశ్వత రాజ్యాన్ని స్వతంత్రింపజేసేటువంటిది కాదు. కానీ ప్రియ కుమారుడు శ్యామ్ కుమార్ తన యవ్వన ప్రాయములో మరి రాజేషు ఇద్దరు కూడా స్నేహితులుగా ఉండి చాలా అద్భుతమైనటువంటి సువార్తను రాబట్టి ఆత్మీయ కోణములు అక్షరార్థకాన్ని పక్కన పెట్టి ఆత్మీయతలో బిడ్డలు నిలవడానికి దేవుడి ఆయన వాళ్ళని కనికరించారు. గట్టిగా స్తోత్రం చెప్పండి. ఈరోజు తెనాలి వెళ్ళొచ్చావా? మంచిది. ఈరోజు ఒక యవన ప్రాయములో ఉన్నటువంటి బిడ్డలు నిజంగా దేవునికి లోబడి దేవుని వాక్యాన్ని అనుసరించి నడవటం అంటే అది వీరిది కాదు బలము, దేవుడి వీరి మీద పెట్టిన ఒక భారం, ఒక భారం. ఆ భారము అనేటువంటిది సేవకులందరికీ కూడా అయ్యగారికి, రాజేష్, డేవిడ్ కూడా ఉన్నారు మధ్యలో. దేవుని సేవ చేయడము, దేవుని దగ్గర రావడం అంటే అది మన బలము పనికిరాదు. దేవుడు తల్లి గర్భములో పిండమై ఉన్నప్పుడే నా చూపు నీ మీద లేదా అంటాడు. వాణిమ్మ గారి కడుపులో ఉన్నప్పుడే శ్యాము మీద దేవుని చూపు. లేకపోతే ఈ వయసులో ఈ సమయంలో ఎంత కట్టడి కట్టి ఎంత ప్రయాసపడి సేవకులను తీసుకుని వచ్చి ప్రాంతం నశించుకోవటం ఇష్టం లేక దేవుని సువార్త ప్రకటించడం అంటే సామాన్యమైన పని కాదండి. నేను సినిమా పాటలు, స్టేజీ నాటకాలు, బూటకాలు ఏవో చేసుకుంటూ జీవించేవాడిని. దేవుని పని చేద్దామనేటువంటి ఆలోచన నాకు ససేమీ లేదు. అంటే దేవుడి ఇచ్చిన ఒక స్వరం ఉంది కనుక ఎవరైనా పాస్టర్ గారు శ్యామ్ లాంటి ఇస్తే వెళ్ళి ఒక పాట పాడి దేవుని కనపరిచి ప్రజలను జీవింప చేద్దామనే ఆలోచనే ఉండేది. కానీ దేవుని గ్రంథం పట్టుకుని దేవుని మాటను బయటకు తీసి చెప్దామనేటువంటి ఆలోచన నాకు లేదు. అన్ఎక్స్పెక్టెడ్ గా మూడు యాక్సిడెంట్లు నాకు కలిగించి కొట్టి బైబుల్ పెట్టి ఆయన పట్టి నడిపిస్తూ ఉన్నాడు ఈరోజు. గట్టిగా స్తోత్రం చెప్పండి. నా మొదటి గడ్డ లంబాడి, రెండవది పక్కన గాంధీనగర్, మూడవది పోలీస్ స్టేషన్ పక్కన మూడు బ్రాంచ్లు. ఇద్దరు పిల్లల్ని చక్కగా పెంచి బీటీహెచ్ ట్రైనింగ్ చేయించి వారికి ఇద్దరు పాస్టర్ గారిని తెచ్చారు. ఇద్దరు పాస్టర్ గారికి చెరొక సంఘం అప్పగించా. నేను ఒకసారి ఇప్పుడే పరిచర్యకి వెళ్ళి వస్తాను. శ్యామ్ అడిగారు, అయ్యా ఒకరోజు మీరు రండి రాకూడదంటే మూడు రోజులు మూడు స్థలాలు. నేను కొంచెం సిక్ అయ్యా, అయినా కూడా నేను ఇరవై ఐదుకి అరవై వచ్చింది, నాలో నూతనమైనటువంటి ఇరవై వ్యక్తి ఉన్నాడు, ఆయనే పరిశుద్ధాత్మ దేవుడు. అయ్యగారు ప్రార్థన చేస్తూ ఉన్నారు, వృద్ధాప్యంలోకి వచ్చారు. అయినా పరిచర్య విషయంలో చాలా తీవ్రంగా ఉంటానంటే అది నాది కాదు, నేను అయిపోయా వెళ్ళిపోయాను అనుకున్నా, వెళ్ళిపోయిన వాడిని మళ్ళీ పట్టుకొచ్చాడు ఆయన. మళ్ళీ నీకు పని అప్పగించాను, పని ఉంది నువ్వు చేయాల్సింది, ఆ పని చేయాలి అయ్యా. గట్టిగా స్తోత్రం చెప్పండి. అయితే శరీరం మృతతుల్యం అవుతున్నా మనలో ఉన్న దేవుడు ఊదిన ఆత్మ దినదినము నూతన పరచబడే స్థితిలో ప్రతి విశ్వాసి. గట్టి హల్లెలూయా. ఎందుకు ఈ మూడు రోజులు ఉపదేశం మీకు బోధించవలసి వచ్చింది? సేవకుని ఇక్కడ నిలవబెట్టి కొంతమంది సేవకులు తీసుకుని వచ్చి ఎందుకు బోధించవలసి వచ్చిందంటే, ఆది మానవులు చేసినటువంటి ఆ పొరపాటు మనలోనే సాంప్రాప్తమై నడుస్తూ ఉంది కనుక దాని నుంచి మళ్ళీ తప్పించి శుద్ధి చేసి దేవుడు తన పిల్లల్ని తన రాజ్యంలో చేర్చుకోవడానికి ఒక అర్హతను మనకి ఇవ్వడానికి దేవుడు ఈ ఉపదేశంలో మనకి చేపిస్తున్నాడు. నమ్ముతారా? నమ్మితే ఒకసారి గట్టిగా సభలు కొట్టండి. హల్లెలూయా. దేవుని దగ్గరకు మనం వెళ్ళాలి. మనం ఎక్కడి నుంచి వచ్చాం? ఇప్పుడు అయ్యగారు చెప్పినట్లు ఆది కాండం రెండు ఏడులో దేవుడైనటువంటి యెహోవా నేల మట్టి తీసి అని ఉందట. అందరికి తెలుసు వాక్యం. నేల మట్టి తీసి ఆయన రూపాన్ని ఆ మట్టికి అద్దాడు. ఇప్పుడు మనం ఎవరి రూపాలమి? సింహం కాదు, పంది కాదు, నెమలి కాదు, పక్షి కాదు, గద్ద కాదు, డేగ కాదు, ఏది కాదు. ఈ మానవ రూపం సాక్షాత్తు పర పరమ తండ్రి అయిన దేవుని రూపం. ఈ మట్టి బొమ్మలోనికి ఆయన ఊదాడు. ఎక్కడి నుంచి ఊదాడు? ముక్కు నాసికారంధ్రం నుంచి ఊదగా ఈ నరుడు లేచి తండ్రితో సహవాసం కలిగి ఉన్నాడు. గట్టిగా స్తోత్రం చెప్పండి. ఈ ఆకారం ఎవరిది? అందరు చెప్పాలి. వ్యాకారం ఎవరిది? ఎవరి పిల్లలము? గతంలో సువార్త చెప్తుంటే ఎవరి పిల్లలు మనం అంటే నేను ఎన్టీఆర్ పిల్లలు మనం కాదు. ఎన్టీఆర్ పిల్లలు, చంద్రబాబు పిల్లలు, వైఎస్ఆర్ పిల్లలు కాదు. మనం దేవుని పిల్లలం. ఎవరి పిల్లలు? మానవులము. కులాలు, ఈ విచక్షణలు ఇవన్నీ కూడా మానవ మతి నుంచి పుట్టిందే కానీ దేవుడు ఏర్పరిచినవి కానే కాదు. ఎర్రోడైనా తెల్లోడైనా నల్లోడైనా అందరం మనుషులమే. అందరం మనుషులమే. దేవుని చేత చేయబడిన వారి కనుక దేవుని చేత చేయబడినటువంటి మనుషులమైన మనము త్రోవ తొలగిపోయి త్రోవ తొలగిపోయిన వానికి త్రోవ చూపించడానికి ఈ మూడు రోజులు తన దాసుడైనటువంటి శ్యామును ఇక్కడ ఏర్పరిచి మిమ్మల్ని పిలిపించి, సేవకులను పిలిపించి దేవుడు బోధిస్తూ ఉన్నాడు. ఎందుకు ఈ ఉపదేశం? ఒక మాట మీకు చదువుతానంటే ముప్పై రెండవ కీర్తనలో ఎనిమిదవ చరణంలో రైటర్ దావీదు కీర్తన, ఆ దావీదు ద్వారా దేవుడు మాట్లాడినటువంటి మాట. ఇశ్రాయేలు ప్రజలు దేవుని పిల్లలతోనే మాట్లాడారు. ఈ రోజు మనతో మాట్లాడుతున్నాడు. ఆ మాట చదవండి. ముప్పై రెండవ కీర్తన ఎనిమిది.
నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించేదను,
ఆ నీకు ఉపదేశము చేసదు, నీవు నడవలసిన మార్గం నీకు బోధించదు,
నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను.
నీ మీద దృష్టి ఉంచి నీకేం చెప్తాను?
ఆలోచన.
ఆలోచన లేక మతి తప్పి తిరుగుతూ ఉన్న లోకంలో నిన్ను మళ్ళీ కరెక్ట్ అయినటువంటి మధ్యలోకి తీసుకురావడానికి నీకు ఆలోచన నేను చెప్తా. ఎవరు ఆలోచన? ఎవరు చెప్తున్నారు ఇక్కడ? దావీదు కాదు, రైటర్ దావీదు, కీర్తన రైటర్ దావీదైనా చెప్పించింది ఎవరు? దేవుడు. ఏమా మనందరికీ ఈ మూడు రోజులు దేవుని వాక్యం చెప్పించింది ఎవరు? మాట్లాడలే. మనం ఎవరి పిల్లల్ని ఎందుకు మనకు బోధించాడు? నువ్వు త్రోవ తప్పి తిరుగుతూ ఉన్నావు, నేను త్రోవలోనికి మళ్ళీ తీసుకురావడానికి ఆయన నీకు సేవకులను పంపించి సేవకుల్ని ఇక్కడ ఏర్పరిచి నీకు చక్కటి బోధ ఉపదేశం చేస్తాడు. ఉపదేశము ఉన్నవాడేంటి ఆయన నీకు బోధిస్తూ ఉన్నాడు. నిన్ను మార్చుకోవటం దేవునికి ఇష్టం. నీవు దేవునిలాగా నిన్ను చేసుకోవటం, దేవునిలో నిన్ను ఉంచుకోవటం దేవునికి ఇష్టం. మనకు చాలా అధికారులు ఉన్నారు. ఎవరు కూడా వచ్చి రక్షించబడేటువంటి వాక్యాన్ని చెప్పేటువంటి అధికారం మనకి లేదు. వారి అవసరాన్ని కడుక్కుని వెళ్ళిపోయేవాళ్ళే. ఫైవ్ ఇయర్స్ దాకా మళ్ళీ నీకు నాకు కనిపించనే కనిపించదు. ఒకవేళ అంతా ఏదైనా అవసరమై వెళ్ళావనుకో, అసలు నాకు నువ్వు ఓటేసేవా కదా. కానీ నువ్వు పిలిస్తే పలికే దేవుడు సూక్ష్మంలో ఉన్నాడు. ఆయన అనంత జ్ఞానము కలిగిన వాడు. తన బిడ్డను పిలిస్తే తప్పకుండా వినేవాడికి, మార్గం తప్పి తిరుగుతున్నటువంటి నీకు నాకు మనందరికీ సర్వమానవాడికి ఆయన ఉపదేశం చేస్తా ఉన్నాడమ్మా, ఉపదేశం చేస్తా ఉన్నాడు. ఆయన దృష్టి అన్న చోట ఆయన చూపు అన్నా. ఇప్పుడు ఈ స్థలములో ఆయన చూపు ఉందా? మాట్లాడరే. మనందరి మీద ఆయన చూపు ఉందా? మాట్లాడండి. ఉందమ్మా? ఉండి నీకు నాకు ఏం చెప్తా ఉన్నాడు అక్కడ? రైటర్ చెప్పినట్టు ఆలోచన చెప్తూ ఉన్నాడు. ఆలోచనలోకి రండి, ఒక మంచి ఆత్మీయ ఆలోచనలోకి రండి, మంచి మార్గంలోకి రండి. మంచి మార్గం, లోక మార్గాలు వదిలిపెట్టండి, ప్రకృతిని వదిలిపెట్టండి, బంధాలు వదిలిపెట్టండి, అనురాగాలు వదిలిపెట్టండి, ప్రేమలు వదిలిపెట్టండి, మోసాలు వదిలిపెట్టండి, అసూయ వదిలిపెట్టండి, పగలు వదిలిపెట్టండి, ద్వేషాలు వదిలిపెట్టండి, మీ కార్పణ్యాలు వదిలిపెట్టండి. అన్ని వదిలిపెట్టి ఒక సార్వత్రిక సంఘంలో చేర్చబడటానికి ముద్దు బిడ్డల వలె, దేవునికి ముద్దు బిడ్డల వలె, దేవుని సొత్తైన బిడ్డల వలె మార్చబడండి. రండి, మీకు ఒక ఆలోచన చెప్తా. ఈ లోక మార్గం కరెక్ట్ కాదు. ఈ లోకము దాని ఆశను గతించిపోతా ఉంది. చూడండి ఒకసారి కళ్ళు తెరిచి చూస్తే మనం ఏదో డెల్టా భూమిలో ఉన్నాం, కాస్త మెలకెత్తులో ఉన్నాం కనుక ఏ వరద వచ్చినా ఏ తుఫాను వచ్చినా మనకి పెద్దగా రావడం లేదు. వరదలో కొట్టుకుపోతా ఉంది, తోటలో కొట్టుకుపోతా ఉంది, రైలు బండ్లు పడిపోతా ఉంది, బస్సులు కూలిపోతా ఉంది, జన నష్టం కరిగిపోతా ఉంది. అంత్య దినముల్లో మనం ఉన్నాం. అపాయకరమైన కాలంలో మనం ఉన్నప్పుడు మనం వినవలసిన బోధ ఎవరిదంటే దేవుడిది. కాస్త భయము భక్తి కావాలంటే దేవుని భక్తి కావాలి. దేవుని భక్తి తప్ప మానవుడు ఏ విధము చేత మార్చబడటానికి అవకాశం లేనే లేదు. కోటీశ్వరులు సైతం ఒక ఆయన వేరే దేశానికి వెళ్ళి విమానములు ప్రయాణమై వెళ్ళి లక్షల రూపాయల టికెట్ కొనుక్కుని ప్రయాణం చేస్తా ఉన్నాడు. ఎందుకంటే అక్కడికి వెళ్ళి ఇక్కడ ఉన్న కోట్లు చాలవట, ఇంకా కొన్ని కోట్లు సంపాదించుకుని వద్దామని పోతా ఉన్నాడు. విమానం ఎక్కాడు, పైన పోతా ఉన్నా, మధ్యలో ఏ ట్రాఫిక్ నన్ను జాబ్ చేయదు, మధ్యలో ఎక్కడ నాగను, పైన పోతా ఉన్నా అన్నాడు. థర్టీ త్రీ లెవెన్ కేవీ తీగలకి ఆ విమానం అంటుకుని మాడి మసి దుమ్మై బూడిదై పెట్టను.
దేవుని చిత్తం లేకుండా మనం ఏమీ సంపాదించలేము, దేవుని చిత్తం లేకుండా మనం బతకలేము, దేవుని ఉపదేశం లేకుండా భయము భక్తి అనేది కూడా మానవునికి కలగదు. దేవునికి లేని ఎడల జనులు కట్టు లేక తిరుగుదురు. కనీసం మానవునికి ఒక భయం అంటూ కావాలి అంటే అది దేవుని వల్ల కావాలి, కానీ మరి దేని వల్ల కాదు అని చెప్తున్నారు.